నమస్తే అండి. మనతో పాటు senior journalist, family counsellor Priya Chowdary గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మేడం, ఈ రోజుల్లో అసలు వార్త అనేది ఏదో కూడా తెలియకుండా అయిపోతుంది. ఏది పడితే అది వార్తలాగానే చేసేస్తున్నారు ఈ యూట్యూబర్స్. కొంతమంది యూట్యూబర్స్ కంటెంట్ వల్ల అసలు నిజమేంటో తెలియదు, అబద్ధమేంటో తెలియదు. ఎవరిని పడితే వాళ్ళని స్టూడియోలో కూర్చోబెడతారు, మాట్లాడేస్తారు, ఇంటర్వ్యూలు చేసేస్తారు. కొన్ని రోజుల కిందట చిలుకూరి బాలాజీ టెంపుల్లో రంగరాజన్ గారు పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన మీద దాడి చేసిన వ్యక్తి వీరరాఘవరెడ్డి జైలు నుండి బయటకు వచ్చిన తర్వాత ఆయన్ని స్టూడియోస్లో కూర్చోబెట్టి ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. ఆయన రంగరాజన్ మీద ఆధారాలు లేని ఆరోపణలతోని మనం ఇంటర్వ్యూస్ చాలా చూస్తున్నాము. ఇలాంటివి మన సమాజానికి కానీ యువతకు కానీ ఎలాంటి మెసేజ్ ఇస్తున్నాయి? అసలు దీన్ని మనం ఎలా చూడొచ్చు?
ఇక్కడ ఒక విషయం చెప్తానమ్మా. మీరు ఒక ప్రశ్న వేశారు, ఏంటి అంటే వార్త ఏది అందించాలో తెలియనటువంటి అయోమయంలో ఉన్నారా అంటే, అసలు వార్త అంటే ఏంటో తెలియాలిగా.
అవును.
ఒకటి, వాళ్ళు అందించేది వార్తలా లేకపోతే గాసిప్సా? ఈరోజు మీరు యూట్యూబ్స్ కొంతమందిని తీసుకోండి, కొంతమంది యూట్యూబర్స్ చాలా మంచి సబ్జెక్ట్స్ చేస్తున్నారు, ఎంత అద్భుతమైనటువంటి వీడియోస్ ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఇన్నోవేటివ్గా ఉంటున్నాయి, ఇన్ఫర్మేటివ్గా ఉంటున్నాయి.
అవును.
సో చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ కంటెంట్స్ కొంతమంది చేస్తుంటే, మరి కొంతమంది అంటే ఈరోజు వీడియోస్ చేసి నింపకపోతే, ఆ వీడియో వెళ్ళకపోతే వ్యూయర్షిప్ రాదు, రాకపోతే యూట్యూబ్ నుంచి డబ్బులు రావు, డబ్బులు రాకపోతే జీతాలు రావు అనేది ఒక సెక్టర్ అయితే, అరే పక్కవాడి కంటే నేను గొప్పగా ఇచ్చేసేయాలి, నేను ఏది మాట్లాడినా అరిచేస్తే గోల చేసేస్తే, యూట్యూబ్లో ఒక ఏదో ఒక విషయాన్ని నేను హైలైట్ చేసేస్తే నేను హైలైట్ అయిపోతాను, వ్యూయర్షిప్ వచ్చేస్తుంది, కాబట్టి నేను ఫెమిలియర్ అవుతాను అనేటటువంటి మరి దీని ఈ జాడ్యము ఈ మధ్య కాలంలోనే వచ్చిందమ్మా. గత నేను గమనిస్తున్నాను ఒక సిక్స్ మంత్స్ నుంచి విపరీతమైనటువంటి ధోరణి ఈ యూట్యూబర్స్లో పెరుగుతుంది. Not in YouTube. యూట్యూబ్లో చాలా మంచి ప్రోగ్రామ్స్ వస్తున్నాయి, చాలామంది ఎడ్యుకేటెడ్ ఫెలోస్ ఉన్నారు, ఎడ్యుకేటెడ్ వీడియోస్ చేస్తున్నారు, ఎడ్యుకేట్ చేస్తున్నారు. ప్రతి చిన్న విషయము విద్యా వ్యవస్థల గురించి కానీ, విద్య గురించి కానివ్వండి, వైద్యం గురించి కానివ్వండి, ఇంకా జనరల్ ఇష్యూస్ మీద కానీ, దేశం గురించి కానివ్వండి, ఎంతో చక్కటి ఇంటర్వ్యూస్ మేధావుల్ని కూర్చోబెట్టి చేస్తున్నారు.
అవును.
అది ఒక సెక్టర్. వాళ్ళలో కొంత జ్ఞానం ఉంది. సో వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ విధమైనటువంటి కంటెంట్ జనానికి ఇవ్వాలి, జనాల్ని ఎడ్యుకేట్ చేయాలి అనేటటువంటి ఒక మోటివ్తో కూర్చున్నారు వాళ్ళు. కాబట్టి ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎంత అద్భుతంగా రాణిస్తున్నారు అని అంటే, చక్కటి కంటెంట్ ఇచ్చి వాళ్ళ వ్యూస్ కూడా మీరు చూడండి మిలియన్స్లో ఉంటున్నాయి, లక్షల్లో ఉంటున్నాయి, మిలియన్స్లో ఉంటున్నాయి.
అవును.
అసలు ఆ కంటెంట్ చూస్తూ ఉంటే నాకే నిజంగా చెప్తున్నాను కదా, ఎంత ఆనందం అనిపిస్తుందో. అరే సబ్జెక్ట్ మంచి సబ్జెక్ట్స్ ఇస్తున్నారు, మంచి దీంట్లో ఉంటున్నారు, నేనే మళ్ళీ ఎప్పుడు వీరు నెక్స్ట్ ఏం సబ్జెక్ట్ చేస్తారో చూద్దాం అనేటటువంటిది మాలాంటి వాళ్ళం కూడా రీసెంట్గా కొంత కొన్ని కొన్ని యువకులు చేస్తున్నటువంటి, యువతులు చేస్తున్నటువంటి వీడియోస్ని మేము చూస్తున్నాం, అంత బాగున్నాయి. ఇక ఒక సెక్టర్కి వస్తే ఏబిసి అని ఉంటుందన్నమాట. ఓకే, ఎడ్యుకేటెడ్, తర్వాత కొంత దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఆ తర్వాత చీప్ అన్నమాట. C means it contents a cheap politics and cheap content అనమాట. ఆ కంటెంట్తో తిప్పేటటువంటి ఈ సి గ్రేడ్ మెంటాలిటీ ప్రతి ఒక్క కొత్తగా వచ్చినటువంటి యూట్యూబర్సు అసలు వీళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటో తెలియదు, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలియదు. ఇక్కడ ఎలా అయిపోయింది అని అంటే, ఇప్పుడు మీరు అడిగారు ఒక సరే ఇదే ఎగ్జాంపుల్ తీసుకుందాం. చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించినటువంటి పురోహితులైనటువంటి ఆయన రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడి.
అవును.
ఆ దాడిని నేను కూడా ఖండించాను. అప్పుడు నేను వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది, వారిని కలవడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. వచ్చిన తరువాత అరే ఆయన జనాలకి ఏం చేశారు అనేటటువంటిది నేను ఒక వీడియో చేసి నేను జనాలకి చెప్పడం జరిగింది. ఒక మనిషి ఒక సంఘంలో ఒక సంస్కరణ తీసుకొని రావడానికి ఆయన ఎన్నో చేశారండి. ఎన్ని చేశారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ అసలు ఇవాళ చిలుకూరు బాలాజీ టెంపుల్ ఎంతో కొన్ని లక్షల మందికి ఇవాళ అదొక ఐడెంటిటీ అయిపోయి ఆ బ్రెయిన్లో పడిపోయింది అని అంటే, ఆయన అక్కడ ఒక అద్భుతమైనటువంటి అంటే భగవంతుడి శక్తి, అవసరానికి ఆ శక్తిని వినియోగం వైపు ఎలా మళ్లించాలి, విజ్ఞానం వైపు ఎలా మళ్లించాలి అనడానికి ఆయనే పెద్ద ఉదాహరణ. ఆ రోజుల్లో అంటే నేను ninety around ninety five ninety five నుంచి ఆ ఎరా ఎలా కొనసాగిందంటే దగ్గర దగ్గర టూ థౌజండ్ టెన్ వరకు కూడా ఎరా సాగింది. ఏంటి అంటే అప్పట్లో పిల్లలందరూ కూడా వేరే కంట్రీస్కి వెళ్ళిపోవడము, యుఎస్ కానీ ఆస్ట్రేలియా కానీ అదర్ స్టేట్స్కి వెళ్ళిపోవటం, ఎడ్యుకేషన్ పేరు మీద అనుకోండి, లేకపోతే జాబ్స్ పేరు మీద అనుకోండి.
అవును.
కనీసము ఇక్కడ ఉద్యోగ అవకాశాలు యువతకి లేనప్పుడు వాళ్ళు జీవన వృత్తిని వెతుక్కోవడం కోసము వేరే దేశాలకు వెళ్ళడం అనేది అనివార్యమైంది.
అవును.
అక్కడ అవకాశాలు మెండుగా ఉన్నాయి. కానీ ఇక్కడ నుంచి వెళ్ళాలి అని అంటే ఎన్నో అడ్డంకులను దాటుకోవాలి, ఎన్నో అవకాశాలు ఎన్నో అవకాశాలు వాళ్ళు అందిపుచ్చుకోవాలంటే వాళ్ళకు ఒక శక్తి కావాలి. అప్పటి వరకు దేశం వదలనటువంటి ఒక యువత నిస్తేజంలో ఉన్నటువంటి సిచ్యుయేషన్స్లో వీసాలు రిజెక్ట్, మేజర్ పార్ట్ ఏంటంటే వీసా రిజెక్ట్.
అవును.
వీసా వాడు ఎంత క్వాలిఫికేషన్ ఉన్నా వీసాలు రిజెక్ట్ అయ్యేటటువంటివి. అలాగే అతనికి వెళ్ళాలి అనేటటువంటి ఎంత, ఎందుకంటే వెళ్ళి ఒక కుటుంబాన్ని ఆదుకోగలడు అతను, ఆ కుటుంబాన్ని రక్షించుకోగలడు.
అవును.
అక్కడ అతనికి సంబంధించినటువంటి అక్కడ ఉద్యోగం అనేటటువంటిది అతనికి ఉంది. ఆ ఉద్యోగంలో దాని నుంచి వచ్చేటటువంటి డబ్బులతోటి ఆ కుటుంబాన్ని సంరక్షించుకోగలడు.
మేడం, వీసా ప్రాచుర్యాన్ని తీసుకొచ్చింది కూడా ఆయనే కదా?
ఎస్ ఎస్ ఇప్పుడు అదే ఆ విషయానికి వస్తున్నా. అప్పుడు జనాలందరికీ వీసా రిజెక్ట్ అయ్యేది. అరే వాళ్ళలో క్వాలిఫికేషన్ లే లేక కాదు, వాళ్ళన్నీ కూడా అన్ని విధాలుగా వాళ్ళు క్వాలిఫై వెళ్ళినా కూడా వీసా దగ్గరికి వెళ్ళేసరికి వెనక్కి వచ్చారు. అసలు ఒక దేశానికి వెళ్ళడానికి ముఖ్యమైనటువంటిది ఏంటి? పర్మిషను, వీసా.
వీసా. అవును.
వీసా రూపంలో పర్మిషన్ రావాలి. ఆ పర్మిషన్ అనేటటువంటి దాన్ని భగవంతుడి యొక్క ఎనర్జీని దానికి ఇచ్చేశాడు ఆయన.
అవును.
ఇచ్చేసి ఎంతమందికి అక్కడ పిలుపునిచ్చాడు అని అంటే బాలాజీ స్వామి దగ్గరకు వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేసి మీరు స్వామికి మొక్కుకోండి నాకు వీసా రావాలి అని.
హ్మ్.
అంటే అక్కడ ఆయన చూసింది ఏంటి అని అంటే వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, నా దేశంలో ఉన్నటువంటి పిల్లలకి నా స్వామి ఒక దారి చూపించాలి, నా స్వామి శక్తి ఒక దారి చూపించాలి అని చెప్పేసి అని ఆయన యువతకి పిలుపునిచ్చాడు. అప్పటి వరకు యువత అసలు గుళ్ళకి వెళ్ళేది కాదమ్మా, నేను చెప్తున్నా చాలా తక్కువ పర్సెంట్ అనమాట.
అవును.
అరే మీరు ఇక్కడికి రండి, స్వామికి చెప్పుకోండి మీ బాధ ఏముందో, వీసా యొక్క ఇది, స్వామికి అర్జీ పెట్టుకోండి, పదకొండు ప్రదక్షిణలు చేసి అర్జీ పెట్టుకోండి, ఆ అర్జీ గనక ఆయన శాంక్షన్ చేస్తే కృతజ్ఞతగా నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యండి అని చెప్పాడు తప్ప, మీరు ఇక్కడ మొక్కుకోండి, ముడుపు కట్టండి, ఆ ముడుపుకి వెయ్యి నూట పదహారులు ఇవ్వండి, లేదా ఈ పూజలు చేయించండి, ఈ ఈ వ్రతాలు చేయించండి, ఈ అభిషేకాలు చేయించండి, ఇంత టిక్కెట్లు కొనండి అని ఆయన చెప్పలేదమ్మా. భగవంతుడికి సేవ ఎలా చెయ్యాలి, భగవంతుడికి కృతజ్ఞత ఎలా చూపించాలి అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. పదకొండు ప్రదక్షిణల ద్వారా వాళ్ళ యొక్క మైండ్ సెట్ని, వాళ్ళ యొక్క యొక్క ఎనర్జీని స్వామి నుంచి ఇచ్చి పంపించాడు ఆయన. చాలామందికి నూటికి ఎనభై మందికి వీసాలు వచ్చాయి. అలా వెళ్ళి వీసా వచ్చిన తర్వాత మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి వాళ్ళు అక్కడికి వచ్చి వెళ్ళే లోపు వచ్చి వీసా వచ్చిందనగానే ఫస్ట్ తల్లిదండ్రుల దగ్గర కూడా వెళ్ళేవాళ్ళు కాదేమో, మళ్ళీ బాలాజీ టెంపుల్ దగ్గరికే వచ్చేవాళ్ళు. వచ్చి ఆ పేపర్ పట్టుకుని ఆ వీసా ఇది పట్టుకొని వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి అక్కడి నుంచి స్వామి దగ్గర స్వామికి చూపించి స్వామికి చూపించి కృతజ్ఞతలు చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇలా ఎన్ని లక్షల మందికి ఆయన ఒక దారి దశ దిశ నిర్దేశం చేశారు ఒక స్వామి వల్ల. అలాగే ఇంకొకటి, భగవంతుడికి సంబంధించినటువంటిది ఏదైనా సరే ఏదైనా సరే అది వివాదాస్పదమై ఉండి ఉంటే కనుక ఆయన రాజ్యాంగబద్ధంగా కొట్లాడాడు. ఆయన చాలా విషయాలు చిలుకూరు బాలాజీ ల్యాండ్స్ విషయంలో కానివ్వండి, లేకపోతే ఇంకొకటి కానివ్వండి, ఆయన ఒకటే ఏం చేశాడంటే, అరే డబ్బు అనేటటువంటి దాని మీద దృష్టి పెట్టకుండా మనిషికి కావలసినటువంటి ఎనర్జీ ఏదైతే ఉందో భగవంతుడిని మనిషి దగ్గరికి ఎలా చేర్చాలి అనేటటువంటి దాని మీదే ఆయన కాన్సన్ట్రేట్ చేసి ఆ చిలుకూరు బాలాజీ టెంపుల్కి సంబంధించినటువంటి ఆ భూముల మీద వచ్చేటటువంటి దాంతోటే ఆయన ఆ టెంపుల్ని నడుపుకుంటూ వస్తున్నారు. ఆ భూముల అన్యాక్రాంతం కాకుండా కాపాడాడు. ఏదైనా కానీ ఆయన రాజ్యాంగబద్ధంగానే కొట్లాడి సాధించాడు. ఆయన ప్రతిదీ ఒకటి క్రమశిక్షణ నేర్పుకుంటూ వస్తున్నాడు. ఇక్కడ ఏం జరిగింది, అలాంటి వ్యక్తి మీద ఎలాంటి దౌర్జన్యం జరిగింది. ఆయన ఫైట్ ప్రతి ఒక్క విషయంలో ఎలా ఉందండి, ప్రజల్లోకి చొచ్చుకుని వెళ్ళటం కానివ్వండి, ప్రజలకి ఎడ్యుకేట్ చేయటం కానివ్వండి. ఆయన చూడండి ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ అండి. ఆయన not only పూజారి మాత్రమే కాదు, అక్కడ ఆయన ఎంత గొప్ప నాలెడ్జి, డివోషనల్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్ అంటే, ఆయన ఒక రామాయణం చెప్పనివ్వండి, అలాగే ఒక భారతం చెప్పనివ్వండి, భాగవతం మాట్లాడనివ్వండి, వేదం గురించి మాట్లాడనివ్వండి, ఎంత అద్భుతమైనటువంటి విశ్లేషణ జనజీవన స్రవంతికి ఆపాదించి మరి ఎంతమందినో సంస్కరించినటువంటి వ్యక్తి, వక్త, అద్భుతమైనటువంటి వక్త ఆయన. ఎంతమంది ఇన్స్పైర్ అయ్యారండి దేవుడి పట్ల. ఆయన మౌలు ఎంతమందిని దే అదేంటి దైవభక్తి వైపుకి, దేవుడి వైపు మళ్ళించినటువంటి ఆ వ్యక్తిని ఒక మూర్ఖుడు వచ్చి వాడు ఒక నాలుగు పద్యాలు చదివి రెండు రాగాలు తీసి ఒక ఇరవై మందిని వేసుకుని వెళ్ళిపోయి అతని మీ ఆయన మీద దాడి చేసి దౌర్జన్యం చేసి అక్కడ చెప్పినటువంటిది ఏంటి అనంటే, నీ దగ్గరికి చూడండి, ఆయన కొట్లాడిందంతా భగవంతుడి సొమ్ము భగవంతుడికే చెందాలి అని ఆయన కొట్లాడితే, భగవంతుడి దగ్గరకు వచ్చిన సొమ్ము ఉన్నాళ్ళని నాకివ్వు అని చెప్పి ఒక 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 దౌర్జన్యం చేసినటువంటి ఒక వ్యక్తి అక్కడికి వెళ్ళి దౌర్జన్యం చేసి, అతి నిజం చెప్తున్నాను కదండి, మేము వెళ్ళి చూసినప్పుడు ఆయన ఇలా వణికిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఎంత పానిక్లో ఉన్నారంటే, పానిక్ అంటే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, అరే భగవంతుడిని కొలిచాడు కదా, భగవంతుడు ఇలా ఎందుకు చేశాడంటే, కొంతమంది వెధవల్ని ఆటలు కట్టించాలి అనంటే భగవంతుడు ఇలాంటి వాళ్ళ దగ్గరికే తీసుకొస్తాడు.
హ్మ్. ఓహ్!
అదే ఇతను ఈ రాఘవరెడ్డి అనేటటువంటి వాడు ఇంతకుముందు చాలామందిని బెదిరించాడు, వాళ్ళెవ్వరూ బయటికి రాలేదు, వాళ్ళెవరూ చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
పాయింట్ నెంబర్ వన్.
అవును. హ్మ్.
ఒకవేళ వాళ్ళు వచ్చి రాఘవరెడ్డి అనేటటువంటి వాడు దౌర్జన్యం చేశాడంటే ఇంత సంచలనం అయ్యేది కాదు.
అవును.
అదీ కాక వాళ్ళని బెదిరించి, అంటే ఎంతమందిని అతను టార్గెట్ చేసుకుంటూ వచ్చాడు. అసలు నీకెవడిచ్చాడు ఈ అధికారం? అదేమంటే భగవద్గీతలో ఉంది కాబట్టి నేనే పోలీసుని, నేనే శిక్ష వేసేస్తున్నానని పోలీసులకు ఫోన్ చేస్తాడు, నేనే శిక్ష వేస్తున్నానని జిల్లా జడ్జిలకి ఫోన్ చేసేస్తాడు, నేను వేసేస్తున్నాను అటాక్ చేయండి, కమ్ముకోండి, అది చేసుకోండి, ఇది చేసుకోండి అని చెప్పేసి అని ఇష్టం వచ్చినట్టు ఒక సైకిక్ బిహేవియర్లో అతను ఉన్నాడు, ఒక ఉన్మాదంలో ఉన్నటువంటి వ్యక్తి. నేను అడుగుతున్నాను, సనాతన ధర్మం మీద ఎంతోమంది పోరాటం చేస్తున్నారు, ఇలాంటి దౌర్జన్యాలు ఉన్మాదాలు ఎవరు చేయలేదే. ఇంకొక వ్యక్తి, ఈ వ్యక్తి ప్రపంచానికి ఎప్పుడు తెలుసండి? అతని రంగరాజన్ గారి మీద దాడి జరిగిన తర్వాత అతను ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాడంటే యూట్యూబ్ ఛానల్ చూశాను, మూడు వేల మంది ఉన్నారు. ఆరు సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఛానల్ నడుపుతుంటే అతనికి ఉన్నటువంటిది మూడు వేల మంది, లేదా మూడు సంవత్సరాల నుంచి నడుపుతుంటే ఆరు వేల మంది. ఈ మూడు ఆరు మధ్యనే నేను చూశాను. ఒక్క వీడియో కూడా ఒక రెండు వందలు మూడు వందలకు మింది పో పోయినది వీడియో లేదు. ఇతను ఎక్కడా ప్రజావేదికల మీద కనిపించి ప్రజలకి కనిపించిన పాపాన పోలేదు, ఏ ఒక్క ఉద్యమంలోనూ పాల్గొనలేదు. రాములు వారి విగ్రహాన్ని పగలగొట్టి తల తీసుకెళ్లిన రోజున రాఘవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, రథాన్ని తగలపెట్టిన రోజున రాఘవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు, జనాల్ని ఊచకోత కోసిన రోజున రాఘవరెడ్డి ఎక్కడున్నాడో తెలియదు.
అవును. అవును.
మన సనాతన ధర్మం మీద దాడులు జరుగుతున్నప్పుడు, ముత్యాలమ్మ గుడి గుడి దగ్గర అంత దౌర్జన్యం జరిగినప్పుడు రాఘవరెడ్డి ఎక్కడున్నాడో ప్రపంచానికి తెలియదు. కానీ రాఘవరెడ్డి ఎప్పుడు తెలిసాడు ప్రపంచానికండి?
రంగరాజన్ గారి మీద దాడి చేసినప్పుడు రంగరాజన్ గారు కాబట్టి అతన్ని జనం పట్టించుకున్నారు. పోలీసులు అరెస్ట్ చేశారు, లోపల పెట్టారు, రిమాండ్లో ఉంచారు, మూడు నెలలు ఉన్నాడు, బెయిల్ తీసుకొని బయటకు వచ్చాడు. ఒక పెద్ద సంఘ సంస్కర్తలాగా అతన్ని పిలిచి స్టూడియోలో కూర్చోపెట్టి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు ఒకసారి చెప్పమని చెప్పండి నాకు. ఎందుకు దాడి చేశావు అని అడగడానికి మేము ఇంటర్వ్యూలు చేస్తున్నామనేటటువంటి మాట వీళ్ళు చెప్పచ్చు. చెప్పినప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చిన తరువాత నువ్వు ఏది వెయ్యాలో ఏది వెయ్యకూడదో, ఏది సాక్ష్యంతో కూడుకున్నటువంటిదో, ఆధారాలు కలిగినటువంటివి ఆరోపణలు అక్కడ పెడితే నువ్వు ఆధారాలతో సహా అది ప్రచార ప్రసారం చేయాలి తప్ప నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఎంత నీచమైనటువంటి ఇంటర్వ్యూలు అంటే అతను జైల్లో కూర్చొని ప్రిపేర్ అయిపోయినాడు. ఏమని అంటే ఇప్పుడు నేను బయటికి వెళ్తే జనం కొడతారు నన్ను, నేను నేను బయటికి వెళ్ళానంటే జనాల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది.
అవును.
అంటే ఇతనికి ఒక రెండు మూడు సంస్థలు, నేను అతని గురించి ఎంక్వైరీ చేశాను, ఇతనికి ఒక రెండు మూడు సంస్థలు బలంగా అతనికి సపోర్ట్ చేస్తున్నాయి. ఆ సంస్థలు ఏంటంటే హిందుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే సంస్థల సంస్థలు ఉన్నాయి. తర్వాత హిందుత్వంలోనే ఉండి ఈయన చేసిన రంగరాజన్ గారు చేసినటువంటి పనులు నచ్చక రంగరాజన్ గారిని ఆ పోస్టు నుంచి దించడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక వర్గం, ఒక ముఠా. వీళ్ళు ఇతనికి సపోర్ట్ చేసుకుంటూ ఇతన్ని పత్రికల ముందుకి, I mean media ముందుకి తోసిపడేసినారు. తోసి పడేసిన తర్వాత ఇతను అద్భుతమైనటువంటి ఒక విశ్లేషణ, I mean ఒక కారణం ఏం చెప్తున్నాడు అని అంటే, నిజంగా గమనించాలి మీరు కూడా ప్రేక్షకులు. రంగరాజన్ గారు ఇద్దరు అమ్మాయిలతో దొరికిపోయినాడు, ఇంకేదో ఆయన ఆయన నాన్ వెజ్ తిన్నాడు, ఏదో సంథింగ్ అట్లాంటివి ఏదో మాట్లాడుతున్నారు.
అవును.
నువ్వు దౌర్జన్యం చేసినప్పుడు, దౌర్జన్యం చేసిన రోజున నీ వీడియోని నువ్వే అప్లోడ్ చేసావు సోషల్ మీడియాలో.
అవును.
నీ దౌర్జన్యాన్ని నువ్వు నువ్వు ఆయన్ని కూర్చోపెట్టి ఏ స్థితిలో కూర్చోపెట్టావు, ఏం చేసావు, ఏంటి అనేటటువంటిది ప్రపంచం మొత్తం చూసింది. చూసినప్పుడు నువ్వు మాట్లాడే ఏ మాటలో కూడాను నీకు తెలుసా, నీకు తెలుసా, నీకు తెలుసా, ఇట్లా ఒక నాటకీయంగా ఒక దాన్ని ఏమంటారు, అది నిజంగా చెప్తున్నాను కదా, ఆ బాడీ లాంగ్వేజ్ మీరు చూడండి, ఒక సైకిక్ మెంటాలిటీ కొంతమందికి ఉంటుంది.
అవును.
అంటే చిన్నప్పుడు మనము కొంతమందికి ఒక స్థాయికి వెళ్ళాలని ఉంటుంది. ఆ స్థాయికి వెళ్ళలేనప్పుడు ఏం చేస్తారంటే ఆ యొక్క స్వరూపాన్ని వీళ్ళు ఆవాహన చేసేసుకుంటారు.
ఓకే.
వాళ్ళ భా భాష, వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క ప్రవర్తన మొత్తం అలాగే ఉంటుంది అనమాట. ఇతను మాట్లాడేదంతా నాటకీయత ఎంత జోడించి ఉంటుందంటే, నేను అనుకోవడం చిన్నప్పుడు నాటకాల్లో పద్యాలు నేర్చుకుని ఉన్నాడు ఇతను.
అవును.
అంటే తర్వాత ఇతను సంగీతం నేర్చుకున్నాడు, ఎక్కడో సంగీతం నేర్చుకున్నాడు. ఇతను ఇతను ఎడ్యుకేషన్ ఏంటి ఫస్ట్ నేను అడుగుతున్నాను. నేను ఎడ్యుకేషన్ అంటే ఇక్కడ మీరు అడగచ్చు డిగ్రీలా అంటే, ఎస్, డిగ్రీలు కూడా కొలమానమే ఉంటాయి కొన్ని చోట్ల.
అవును. అవును.
అతని ఎడ్యుకేషన్ ఏంటి? అతను చదివిందేంటి? అరే నువ్వు బా నువ్వు మన యొక్క ఇతిహాసాలని నువ్వు ఒక విధంగా అర్థం చేసుకున్నావు, ఇంకొకళ్ళు ఇంకొక విధంగా అర్థం చేసుకున్నారు. ఎవరు అర్థం చేసుకున్నా వీళ్ళిద్దరూ కలిసి ఆ సం సంస్కరణ కోసం పని చేయాలి. అంతేకాని నీకు అర్థమైనట్టు నువ్వు పని చేసుకుంటూ, నీకు అర్థమైనట్టు నువ్వు పని చేసుకుంటూ మీరిద్దరూ కలిసి కొట్టుకుని చస్తుంటే మీరు దేనికోసం పోరాడుతున్నారని ఇక్కడ జనం ఫీల్ అవ్వాలండి, జనం ఫీల్ అవ్వాలి.
అవును.
సరే, ఇన్ని ఆరోపణలు నువ్వు చేసినప్పుడు నేను అడుగుతున్నాను, ఇప్పుడు చెప్తున్నాడు సుద్దముక్క మాటలు ఏం చెప్తున్నాడంటే, నేను నా ఫోనులో ఉన్నాయండి, నా ఫోను పోలీసుల దగ్గర ఉందండి అన్నాడు. మిస్టర్, నీ ఫోన్ నుంచి మీ వాళ్ళు పెట్టినటువంటి దాంట్లో వాళ్ళు చిత్రీకరించినటువంటి ఫోనుల్లో ఆడపిల్లలు ఉన్నది లేదా? ఆయన ఏం మాట్లాడుతున్నాడు? నా కాళ్ళు పట్టుకున్నాడు ఆయన చెప్పొద్దని, నేను అందుకే జనాలకి చెప్పలేదు అంటే ఇక్కడ నేను లాజిక్ అడుగుతున్నా, ఆయన అమ్మాయిలతో ఉన్నాడు అని చెప్పేసి అని నువ్వు ఆయన్ని డబ్బులు డిమాండ్ చేసావా, లేక డబ్బులు డిమాండ్ చేసావనేటటువంటి దీంతో నిన్ను లోపలేసి కుమ్మినారు కాబట్టి ఆయన అమ్మాయిలతో ఉన్నాడని చెప్తున్నావా? దీనికి ఆధారాలు అడుగుతున్నాను నేను. బయట పెట్టండి. మీడియా కూడా మీరు ఇంటర్వ్యూలు చేసి ఆ ఇంటర్వ్యూల్ని జనాల్లోకి పంపించి ఎందుకు జనాల్ని కన్ఫ్యూజన్లోకి నెడుతున్నారు? ఒక ఒక జర్నలిస్ట్ ఒక ప్రశ్న వేసినప్పుడు దానికి ఆధారాలు ఖచ్చితంగా జోడించిన తరువాతనే వార్త బయటికి రావాలి.
అవును.
నిరాధారమైనటువంటి ఆరోపణలు గుడ్డగాల్చి మీద పడేసేసి, సరే మీరు వేసేసాం కదా అని చెప్పేసి అని తగలబడిపోయింది అన్నట్టుగా తగలబెట్టుకుంటూ పోతూ ఉంటే ఎవరు సంస్కర్తలు ఇక్కడ? ఎందుకు జనాల్ని అయోమయంలోకి పడేస్తున్నారు? ఈ ఇంటర్వ్యూలు చేసి సమాజానికి మీరు ఏమి ఇవ్వదలుచుకున్నారు? నేను నిజం చెప్తున్నానమ్మా, కొంతకాలం నుంచి నేను అసలు ఈ యూట్యూబులకి దూరంగా ఉన్నా, ఈ కెమెరాకే దూరంగా ఉన్నా. ఎందుకంటే అతి జుగుప్సాకరమైనటువంటి ఈ ఈ ఇంటర్వ్యూలు ఇవన్నీ చూసిన తర్వాత నాకు నిజంగా చాలా బాధ అనిపించింది. బాధ అనిపించి నేను వెనక్కి, నేను అసలు ఇది వద్దే వద్దని నేను వేరే ప్రాజెక్ట్ మీద నేను వర్క్ చేస్తాను. నీ మీరు నమ్మరు, నాకు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ చూసిన తర్వాత అరే ఒక్కళ్ళన్నా వీటిల్ని ఖండించిన వాళ్ళు ఉన్నారా? సరే, చాలామంది ముందుకొచ్చారు, ఖండిస్తున్నారు, కానీ వాళ్ళ వాయిస్ ఎంతమందికి చేరుతుంది, ఎంతమందికి చేరుతుంది? అందుకే నేను ఎన్నిసార్లు వెనకటికి శ్రీశ్రీ గారు అన్నారండి, నేను ఇప్పటికి డెబ్భై రెండు సార్లు సిగరెట్ మానేశాను, తాగడం మానేశాను అన్నట్టుగా నేను వెళ్ళిపోతాను మళ్ళీ వస్తాను, వెళ్ళిపోతాను మళ్ళీ వస్తాను, ప్రాణం ఊరుకోదు. వాస్తవాన్ని చూపించాలి. అరే రియాలిటీ ఏంటి అనేది మాట్లాడండి. One side of the coin, నువ్వు ఏది నమ్మావో అది జనాలకి ఎందుకు చూపిస్తున్నావు? It is not called journalism అండి. అసలు మిమ్మల్ని జర్నలిస్టులను ఎవరన్నారు? ఎవరిచ్చారు మీకు ఆ ట్యాగు? ఇంకొకటి, మీరు you are just YouTubers, మీరు యూట్యూబర్స్ మాత్రమే. మీరు యూట్యూబర్స్, మీకు కొన్ని పరిమితులు ఉంటాయి, ఆ పరిమితుల్లో ఉండండి. పరిమితులు దాటి సమాజాన్ని భ్రష్టు పట్టిస్తే, నిన్న మొన్న మా you journalist యూనియన్లు కూడా మీటింగ్ పెట్టుకున్నాం.
మీటింగ్ పెట్టుకుని ఈ దౌర్జన్యాలకు అడ్డుకట్ట వేసి తీరాల్సిందే అనేటటువంటి ఒక నిర్ణయానికైతే మేము వచ్చాం. కార్యాచరణ అనేది డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే సమాజాన్ని ఎంత భయంకరమైనటువంటి అనిశ్చితికి తీసుకువెళ్ళిపోతున్నారంటే అక్కర్లేనటువంటి ఎపిసోడ్స్, అక్కర్లేనటువంటి విషయాలు. ఒక ఇద్దరు దంపతులు విడాకులు ఇవ్వకుండా ఆవిడ మొగుడిని వదిలేస్తుంది, ఈయన భార్యను వదిలేస్తాడు, ఇద్దరు వచ్చి స్టూడియోలో కూర్చుని ముద్దులు పెట్టుకుంటే అది లీగల్, సుప్రీంకోర్టు ఒప్పుకుంటుంది. పనికి మాలిన వాళ్ళు ఇద్దరు మా బతుకులు మేము బతుకుతామని ఒక పనికి మాలిన పని చేస్తే వాళ్ళది మాత్రం ఇల్లీగల్. ఎందుకంటే వీడికి డబ్బుంది, ఈ ఈ జంటకి డబ్బుంది, అలాగే ఈ జంట డబ్బులు ఇస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ జంట జకి ఒక అధికారం అనేటటువంటిది ఉన్నది కాబట్టి వీళ్ళది లీగల్. వీళ్ళు వెధవలు, వీళ్ళకి నోరు లేదు, వీళ్ళకి చదువు లేదు, వీళ్ళకి లా తెలియదు, ఏమీ తెలియదు కాబట్టి వీళ్ళు చేసేది దౌర్జన్యము, వీళ్ళు చేసేది వెధవ. ఇది వెధవ పని అన్నప్పుడు ఇది వెధవ పనే, ఇది గొప్పదన్నప్పుడు ఇది గొప్పదే, అవునా కాదా? నువ్వు పార్షియాలిటీలు చూపిస్తూ అగమ్య గోచరం అవ్వట్లేదా? అరే జనాల్ని ఎంత కన్ఫ్యూజన్ స్టేట్కి తీసుకెళ్తున్నారు. ఈ విధమైనటువంటి వీడియోలు మీరు ఇచ్చి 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 జనాల్ని అన్ఎడ్యుకేట్ చేస్తూ పోతూ ఉంటే మేమెందుకు ఊరుకుంటామండి? ఎందుకు ఊరుకుంటాం? నిన్నగాక మొన్న మనం చూస్తున్నాం, చైతన్యం వచ్చింది, ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఎవడి వ్యాపారాలు వాళ్ళు పెట్టుకొని చేసుకోవడానికి ఫేక్ న్యూస్లు కానీ, ఫేక్ వ్యాపారాలు కానీ, ఫేక్ వెర్షన్స్ కానీ జనాల్లోకి తీసుకొస్తే ఈడ్చి ముఖం ఎట్లా పగలగొట్టాలో ప్రొఫెషనల్స్ వచ్చి పగలగొడుతున్నారు. ఇక్కడ కూడా నేను అదే చెప్తాను, మీరు యూట్యూబ్ పెట్టుకొని మీకు చేతనైతే ఒక మంచి ప్రోగ్రాం చేయండి, ఒక కుటుంబానికి ఉపయోగపడేది, సమాజానికి ఉపయోగపడేది చెయ్యండి తప్ప మీకు డబ్బులు సంపాదించి పెడుతుందని ఎడవ పెడ వేసేసి ఎక్కడ నుంచి ఎక్కడికి మీరు దేశాన్ని, రాష్ట్రాన్ని, సమాజాన్ని తీసుకెళ్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, ఇలాంటి కంటెంట్ మీద మాత్రం యుద్ధం ప్రకటించే తీరుతాను నేను, డెఫినెట్గా ప్రకటిస్తాను. నేను ఒక్కదాన్నే ఈరోజు లేను, మా సైన్యం ఉంది. ఖచ్చితంగా మా జర్నలిస్టులు అందరం కూడా ఇలాంటి ఈ దరిద్రాలన్నిటికీ కూడా మేము చాలా తీవ్రంగా వీటి గురించి ఆలోచిస్తున్నాము. వీటికి సంబంధించి అతి తొందరలో మేము ఒక నిర్ణయం తీసుకొని వీటన్నిటికీ ఎలా చెక్ పెట్టాలి లీగల్గా అనేటటువంటి విషయాలను కూడా మేము ఆలోచిస్తున్నాం.